Hi friends, welcome to my channel. ఈరోజు నేను village home tour చేయబోతున్నా. అంటే మా అత్త వాళ్ళ ఇల్లు. ఫస్ట్ ఎంట్రన్స్లో రెండు గేట్లు ఉంటాయి అన్నమాట. ఇది చిన్నది, తర్వాత ఇటు సైడ్ పెద్దది ఉంటుంది. కాంపౌండ్ లోపల కొంచెం ఫ్రీగా ప్లేస్ అటు సైడ్ కూడా ఉంది, నేను తీయలేదు యాక్చువల్గా. ఇటు సైడు ప్లేస్ ఫ్రీగానే ఉంటుంది. తర్వాత ఎంట్రన్స్లో, డోర్ ఎంట్రన్స్లో ఈ పెద్ద గేట్ ఉంటుందన్నమాట సేఫ్టీ కోసము. గేట్ లోపల వచ్చి కొద్దిగా ప్లేస్ వరండాలా అంటారు కదా, అలాగా. డోర్ ముందు వచ్చి వాషింగ్ మిషన్ ఉంటుంది. తర్వాత ఈ స్టెప్స్ కింద బాత్రూమ్ ఉంటుందన్నమాట. తర్వాత లోపలికి ఎంటర్ అవుతే హాల్లో ఇటు సైడ్ వచ్చి టీవీ ఉంటుంది. తర్వాత ఇటు సైడ్ వచ్చి చైర్స్ అలా దివానా అలా ఉంటుంది, ఎవరైనా వచ్చినప్పుడు కూర్చోవడానికి. తర్వాత విండోస్ 3 ఉంటాయి హాల్లో వచ్చి. తర్వాత ఈ మినీ బెడ్రూమ్ చూద్దాం ఫస్ట్. యాక్చువల్గా ఇది బెడ్రూమ్ లాగా యూజ్ చేయట్లేదు మేము, ప్రొవిజనల్స్ అలాంటివి, రైస్ అలాంటివి పెట్టుకోవడానికి యూజ్ చేస్తూ ఉంటాము. ఇక్కడ వచ్చి మా అత్త బీరువా ఉంటుంది. అలాగే షెల్ఫ్స్లో ఏదో వాళ్ళు పెట్టుకుని ఉంటారనమాట, ఇంపార్టెంట్ అయినవి. తర్వాత ఇటు సైడ్ ఒక విండో ఉంటుంది. యాక్చువల్గా విలేజెస్లో హౌసెస్ చూస్తే వెంటిలేషన్ కోసం విండోసే ఎక్కువ ఉంటాయి. తర్వాత ఇది మా మామ గారి ఫోటో. అంతే ఈ మినీ బెడ్రూము. తర్వాత ఇటు సైడ్ వస్తే ఇది పూజ గది అనమాట. చిన్నదిగా చాలా సింపుల్గా ఉంటుంది పూజ గది. పూజ గది తర్వాత డైనింగ్ హాల్ అన్నమాట. ఇక్కడ డైనింగ్ హాల్లో ఫ్రిడ్జు, తర్వాత హ్యాండ్ వాష్ చేసుకోవడానికి టబ్బు అలాంటివి పెట్టారు. తర్వాత ఈ సైడ్ వస్తే కిచెన్ అన్నమాట. కిచెన్లో వచ్చి 2 పెట్టారు విండోస్. ఇక్కడ షింక్ దగ్గర ఒకటి చిన్నది, అటు సైడ్ ఒకటి విండో పెట్టారు. కిచెన్లో యాక్చువల్గా అటు పడితే అట్టుంది ఫ్రెండ్స్, నేను అలానే తీసేసాను, మీరేమనుకోవద్దండి. ఇలా కిచెన్కి యూజ్ అయ్యేవంతా ఇక్కడ పెట్టేసుకున్నారు. తర్వాత రేర్గా యూజ్ అయ్యేవి పైన పెట్టుకున్నారనమాట. అండ్ యాక్చువల్గా మా జాయింట్ ఫ్యామిలీ కాబట్టి 2 బీరువాసు అన్నీ వెజల్స్ కూడా చాలా ఎక్కువే ఉంటాయన్నమాట. తర్వాత స్ట్రైట్గా వస్తే ఇది బెడ్రూము. బెడ్రూమ్లో ఇటు సైడ్ బెడ్ ఉంటుంది. తర్వాత బెడ్ పక్కనే ఒక విండో కూడా ఉంటుంది వెంటిలేషన్ కోసం. తర్వాత పైనంతా ఇలా కంచువి అలాంటివంతా సామాన్లంతా పెట్టేసుకున్నారు. తర్వాత ఇది చిన్నత్త బీరువా, అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది ఇక్కడ. అయితే ఫ్రెండ్స్, మా village home tour అంటే మా అత్తవారి ఇల్లు. Thank you for watching. Please subscribe my channel.